అందరికీ నమస్తే, నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎర్టిగా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నానండి. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది, ఢిల్లీ కార్ అండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Ertiga S H V S smart hybrid engine car అండి. వీడిఐ వేరియంట్ అండి. Maruti Suzuki Ertiga V D I variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై రెండు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఇప్పుడు వరకు డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఇక్కడైతే ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే gears five speed manual gear box తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. క్లచ్ చాలా స్మూత్ గా ఉంది. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. టైర్స్ కూడా ప్రస్తుతానికి మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఈ కారు మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. S H S H V S smart hybrid engine అండి. ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది, మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ కార్ అండి. కారు సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సిల్వర్ కలర్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బిసిడి లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోరుకు వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్ ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కింద బాటంలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Ertiga S H V S smart hybrid engine car అండి. చూడొచ్చు, వీడిఐ వేరియంట్. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మన తెలంగాణలో ఆంధ్రాలో ఇటువంటి కార్లు అయితే దొరకవండి కావాలన్నా కూడా. చూడొచ్చండి, వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ యొక్క పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ యొక్క పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒక డ్రైవర్ సైడ్ సీట్ ఒకటి ఒకటి నలిగిందండి, ఇది కూడా చేపియచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Electrical adjustable auto foldable side indicators mirrors మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే
Book your tickets now on Book My show.
Music system మంచి వర్కింగ్లో అయితే ఉందండి, మంచి బేస్తో అయితే వస్తుంది. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల ఇరవై మూడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, S H V S smart hybrid engine car అండి. ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వస్తుంది. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం. భయ బానెట్ కోలోనా వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ చాలా చక్కగా ఉంది. అలాగే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు బాడీ పంచింగ్. అలాగే చూసుకున్నట్లయితే డోర్ యొక్క పేస్టింగ్ కూడా కార్తో వచ్చినటువంటి డోర్ పేస్టింగ్ కానీ లేబుల్స్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. థర్డ్ రో సీట్లు చూడొచ్చు, వందకి దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మీకు టూల్ కిట్ కూడా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇక యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చండి, లెఫ్ట్లో ఉన్నటువంటి భయ్యా గాడి మే బయట సార్, గాడి మే బయట ఎక్ బార్. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ కూడా అయితే రాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. భయ్యా రేస్ they దో ఎక్ బార్ గాడికు, ఎక్ బార్ they దో और एक बार दे दो. ఇంజన్ బంద్ కరో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. నట్ అండ్ బోల్ట్ మీద ఎక్కడ ఎటువంటి రేంజ్ కూడా పెట్టలేదు. చూడొచ్చు, రేంజ్ పెడితే పెయింట్ పోయిద్ది, ఎటువంటి రేంజ్ అయితే పెట్టలేదు. అలాగే ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ హెడ్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ చుక్కలు కానీ ఏం లేవు. చూడొచ్చు, మొత్తం కంపెనీతో వచ్చిన మార్కింగ్ గ్రీన్ బ్లూ కలర్ చూడండి పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే లేబుల్స్ కూడా చూడొచ్చు, బార్కోడింగ్తో లేబుల్స్ అంతా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరా భయ్యా. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. భయ్యా బహారావు గాడి బంద్ కరో. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం కంపెనీతో వచ్చినటువంటి బానెట్ లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఓ కారుకి రూపాయి కూడా పెట్టుబడి లేదు, ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి. ఈ కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Ertiga S H V S V D I V D I variant అండి. రెండు వేల పదిహేడు కారు, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలోనే ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. కారు కాస్ట్ ఆరు లక్షల తొంభై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, పది ఇరవై వేలలోనే, అంతకంటే ఎక్కువ అయితే బార్గెనింగ్ అయితే లేదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.